విశాఖపట్నంలో ఈ నెల 8న ప్రధాని మోదీ బహిరంగ సభను విజయవంతం చేయాలని విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు పిలుపునిచ్చారు. జిల్లా టీడీపీ ఆఫీసు అశోక్ బంగ్లాలో జరిగిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కూటమి నేతలు సమన్వయంతో విజయనగరం నియోజకవర్గంలోని అన్ని డివిజన్లు, గ్రామాల నుండి భారీగా శ్రేణులు, ప్రజలు హాజరయ్యేలా చూడాలన్నారు. విభజన హామీ, విశాఖ రైల్వే జోన్ శంకుస్థాపన, విశాఖ మెట్రో జోన్, అనకాపల్లిలో ఫార్మాసిటీ ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారన్నారు అదితి. టీడీపీ మరింత బలపడేలా నేతలు కృషి చేయాలన్నారు.
మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా అయ్యి మన విశాఖపట్నం మూడోసారి ప్రధానమంత్రి అయినాక విశాఖపట్నం మన ఉత్తరాంధ్రకి వస్తున్నారు. అయితే మన విభజన హామీల్లో ఏదైతే మన రైల్వే జోన్ ఉందో దానికి శంకుస్థాపన అనేది మనం వేస్తున్నాం. 10 సంవత్సరాల తర్వాత శంకుస్థాపనం జరుగుతుంది. ఇదంతా మన 10 సంవత్సరాల లోపలే అయి ఉంటే బాగుండేది, కానీ ఇప్పుడైనా సరే మనం చేస్తున్నాం అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా హర్షించే విషయం. అందరు కూడా మెట్రో జోన్ అనేది కూడా ప్రైమ్ మినిస్టర్ గారు ఓపెన్ చేస్తూ ఉన్నారు. అలాగే మూడో ఓపెనింగ్ ఫార్మా సిటీ చేస్తున్నాం, అనకాపల్లిలో ఫార్మా సిటీ. అయితే ఈ 3 ఓపెనింగ్స్ చేస్తున్నారు, కానీ క్లియర్గా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రోడ్ షో జరుగుతుంది, బహిరంగ సభ జరుగుతుంది. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ చాలా చాలా టైట్గా ఉంటుంది కాబట్టి రోడ్ షోకి వెళ్ళిన వాళ్ళు బహిరంగ సభకి రాలేరు, బహిరంగ సభకు వచ్చిన వాళ్ళు రోడ్ షోకి వెళ్ళలేరు. అయితే విశాఖపట్నం వాళ్ళు రోడ్ షో చూసుకుంటారు, విజయనగరం శ్రీకాకుళం వాళ్ళు బహిరంగ సభకి రమ్మని ఆ విధంగా మనం అందరం పెద్దలందరూ కూర్చొని డిసైడ్ చేశారనమాట ప్రైమ్ మినిస్టర్.